Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంకా
వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేస్తుంది కదా, సో వరలక్ష్మి వ్రతం కోసం అని కొన్ని డిఐవైస్ అయితే చేద్దామనేసి ప్లాన్ చేసుకున్నా. ఇంట్లో పనులు, బాబుని చూసుకుంటూ డిఐవైస్ చేయడం కొంచెం లేట్ అవుతుందన్నమాట. సో అందుకే మీకు వీడియోస్ కూడా కొద్దిగా లేట్ అయితే వస్తున్నాయి. సో ఈ రోజు అయితే ఒక డిఐవైతో మీ ముందుకైతే వచ్చాను. ఇంకా డిఐవై ఏంటి అని చెప్పే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఐవై అంటే ఫుల్ ఫామ్ కొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకు అంటే అందరూ అన్నీ తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ పెట్టారు కదా. సో అందుకని ఫస్ట్ డిఐవై ఫుల్ ఫామ్ అయితే చెప్తాను. Do it your self అనమాట. ఏదైనా సరే మన స్వయంగా చేస్తాం కదా, దాన్ని డిఐవై అయితే అంటారు. సరేలే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ప్రతి ఇయర్ ఏవో ఒకటి ఆర్టిఫిషియల్వి కొనుక్క రావడం చేయడం ఇలా అయితే నేను పూజ చేసుకుంటున్నా. సరే ఈ ఇయర్ నా చేతుల ద్వారా స్వయంగా రెడీ చేసుకుందాం అనేసి స్టార్ట్ చేసిన. దాపిన ముందు ఏం చేస్తున్నావో చెప్పు అంటారా? ఓకే అండి, చెప్తున్నాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు నేను చేసే డిఐవై వచ్చేసి, ఇప్పుడు మనకి లక్ష్మీదేవి పువ్వులో కూర్చుంటారు కదా, లోటస్ పువ్వులో. సో ఆ ఫ్లవర్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ప్రతి ఇయర్ నేను ఫోటో పెట్టుకొని వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటా. బట్ ఈ ఇయర్ ఎందుకో కొంచెం కొత్తగా మంచిగా చేయాలి అనిపించింది. సో అందుకని చెప్పి ఏదైనా సరే ఫస్ట్ ప్రీ ప్లాన్డ్ చేసుకుంటేనే అది కరెక్ట్గా అవుతుంది కదా. సో ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే నాకు ఎందుకో ఈ ఫ్లవర్ చేయాలి అనిపించింది అనమాట. సో అనిపించడం ఆలస్యం, కావాల్సినవి అయితే తీసుకొచ్చుకొని ఇంకా రెడీ అయితే చేస్తున్నా. ఇంకా ప్రతి పనిలో హస్బెండ్ హెల్ప్ ఉంటే ఇంకా తొందరగా అయిపోతుంది, మనకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్లా ఉంటుంది కదా. సో ఇంకా బాబుని పడుకోబెట్టేసిన తర్వాతకి నైట్ అయితే నేను ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. దీనికి మనకు ఎక్కువగా కావాల్సిన ఐటమ్స్ ఏమి ఉండవు, అండ్ అలాగే ఎక్కువ స్ట్రెస్కి కూడా ఏమీ ఇది అవ్వము. కాకపోతే కటింగ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. అంతే కాకపోతే ఎంత కష్టంగా చేసినా లాస్ట్కి అవుట్పుట్ చూసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా. మెయిన్గా ఈ క్రాఫ్ట్ అంటే ఈ డిఐవై నేను ఇంత తొందరగా పోస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి చాలామంది చెయ్యాలి అనుకుంటారు పూజ. సో వాళ్ళు కూడా చెయ్యాలి, ఇన్కేస్ వాళ్ళకి ఇది నచ్చితే నేను చేసుకుంటా అనుకుంటే కొంచెం తొందరగా నేను పోస్ట్ చేస్తే దాన్ని బట్టి ఐటమ్స్ అవన్నీ వాళ్ళు తెచ్చుకొని చేసుకుంటారు అనే ఉద్దేశంతో అయితే నేను ఇంత త్వరగా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. దీనికైతే మనకి చాలా తక్కువ మెటీరియల్స్ అయితే కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా లైట్ పింక్ చార్ట్స్ కావాలి. నేనైతే ఒక త్రీ తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఒక కార్డ్బోర్డ్. కార్డ్బోర్డ్ అంటే మరీ అట్టపెట్టెలు కాదు, లైక్ మనం బట్టలు కొన్నప్పుడు వస్తాయి కదా బట్టలకి, సో ఆ షీట్స్ అయితే సరిపోతాయి. అండ్ నెక్స్ట్ థర్మాకోల్ అనమాట. సో నేను ఇవైతే తీసుకొచ్చుకున్నా. ఇంకా మిగతా మెటీరియల్స్ అయితే ఉండే like gums, glue gun sticks ఇవి. సో వీటితో అయితే ఫస్ట్ మనం వచ్చేసి ఏం చేయాలంటే పెటల్స్ ఉంటాయి కదా, లైక్ వాటి రెక్కలు, అవి డ్రా చేసుకొని నేను అవే సైజులో ఒక ఫోర్టీన్ అయితే పేపర్లో అంటే చార్ట్లో డ్రా చేసుకొని కట్ చేసుకున్నా. అండ్ then వచ్చేసి ఇది ఏదైతే కార్డ్బోర్డ్ అన్నాను కదా, దాని మీద సెవెన్ సెవెన్ పీసెస్ అంటే చిన్నదానికి నేను టూ లేయర్స్ కింద చేశాను అనమాట. లాస్ట్ది పెద్దది, దాని లోపల ఒక చిన్న ఫ్లవర్ వచ్చేలా చేశాను. సో చిన్నదానికి వచ్చేసి నేను సెవెన్ పెటల్స్ లాగా పెట్టాను, పెద్దదానికి ఎయిట్ పెట్టాను అనమాట. ఒకటి డ్రా చేసుకొని ఇలా షేప్ పెట్టేసుకొని కట్ చేయడమే. ఇంకా చెప్పాను కదా మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారని చెప్పి, సో తను డ్రా చేసి ఇవ్వడం, నేను కట్ చేయడం, లేదా నేను డ్రా చేసి ఇవ్వడం తను కట్ చేయడం, ఇలా అయితే చేస్తున్నాము. సో నెక్స్ట్ ఇది అయిపోగానే ఇవి డ్రా చేస్తున్నారు కదా మా హస్బెండ్, ఇంకా నేనేం చేశానంటే థర్మాకోల్ని రౌండ్గా చిన్న షీట్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కార్డ్బోర్డ్ కూడా ఈ షేప్లో మనం కట్ చేసుకొని ఈ ఏవైతే చార్ట్స్ మనం కట్ చేస్తున్నాం కదా, ఈ చార్ట్స్ వచ్చేసి ఆ కార్డ్బోర్డ్కి స్టిక్ చేసుకోవాలి front and back, so that అది మనకు కొంచెం థిక్ ఫామ్లో వస్తుంది అండ్ కొంచెం వంగినట్టు ఉంటుంది. ఇంకోటి వచ్చేసి పాడవ్వదన్నమాట. ఈ వీడియో చూసే వాళ్ళు అనుకోవచ్చు ఆర్టిఫిషియల్వి చాలా దొరుకుతున్నాయి ఇన్స్టాగ్రామ్లో, అందులో ఇందులో చాలా అమ్ముతున్నారు కదా తీసుకోవచ్చు అని చెప్పేసి. కాకపోతే ఇదంతా ప్రిపేర్ చేయడానికి నాకు around two to two fifty three hundred లోపు, మహా అంటే నా దగ్గర అక్రిలిక్ పెయింట్స్ లేవన్నమాట. సో ఆ పెయింట్స్ అవసరం ఉండే, సో అవి ఒక టూ ఫిఫ్టీ టోటల్ ఫైవ్ హండ్రెడ్లో నాకు ఈ ఫ్లవర్ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా నాకు నచ్చినట్టు నేను డెకోర్ కూడా చేసుకోగలిగిన. అదే నేను ఇప్పుడు ఆర్డర్ పెట్టి కానీ బయట ఇన్స్టాగ్రామ్స్లో కానీ తీసుకోవచ్చు, కాకపోతే అవి around fifteen hundred two thousand వరకు కూడా ఛార్జ్ చేస్తారు. మేబీ అంత ఉండకపోయినా కనీసం థౌజండ్ అయినా ఉంటుంది. అంత పెట్టాల్సిన ఇష్టం నాకు లేదు. అండ్ ఏదైతే మన హ్యాండ్మేడ్గా అంటే మనం స్వయంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఎంత కష్టం అనిపించినా లాస్ట్కి అవుట్పుట్ చూస్తే ఆ కష్టం మొత్తం మర్చిపోతాము. అందులోకి అమ్మవారికి చేస్తున్నాం, ఇంకేం కష్టం ఉంటుంది చెప్పండి. అట్లా అని చెప్పి ఆలోచించి ఇంకా నేనైతే ఇవన్నీ తెచ్చుకొని మెటీరియల్ స్టార్ట్ చేసేసాను. నేనైతే బాబుని పడుకోపెట్టిన తర్వాతకైతే చేశాను. Daily night ten ten thirty eleven ఈ టైంకి స్టార్ట్ చేసి ఒక వన్ టూ అవర్స్ చేసేదాన్ని. వన్ డే అయితే ఫస్ట్ డే అయితే ట్వెల్వ్ వరకేమో వన్ వరకేమో చేసాము. అండ్ తర్వాత టూ డేస్ ఏమీ ముట్టుకోలేదు. Because నేను ఫస్ట్ ఏం చేశానంటే ఈ పింక్ దాని మీదనే మళ్ళీ స్ట్రోక్స్ ఇచ్చినట్టు రెడ్ అండ్ వైట్తో పెయింట్స్తో అయితే వేసాను. సో అవి వచ్చేసి వాటర్ పెయింట్స్ అనమాట. మనకు అవి అంత లుక్ రాలేదు, నా దగ్గర అక్రిలిక్ పెయింట్స్ ఏమో లేవు. సో సరేలే ఈరోజు ఆపేద్దాం రేపు చేద్దాం అని చెప్పి ఆపేసాను. నాకు అక్రిలిక్ పెయింట్స్ కొనుక్కొచ్చుకోవడానికి టైం కుదరలేదు. ఇంకా కుదరకపోవడం, మళ్ళీ బోనాల పండుగ రావడం, ఇవన్నీ ఉండడం వల్ల ఇంకా టూ త్రీ డేస్ దాన్ని టచ్ కూడా చేయలేదు. మళ్ళీ నిన్న అంటే ట్యూస్డే రోజు నైట్ బాబు తొందరగా పడుకున్నాడు, నైన్ లోపు టెన్ లోపు మా lunch dinner sorry dinner complete చేసుకొని గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసుకొని వర్క్ స్టార్ట్ చేసాము. అరౌండ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ లోపు టోటల్ ఫ్లవర్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
సో ఇంకేమైనా డెకోర్ చేయొచ్చేమో మేబీ ఆలోచిస్తాను. సో మీకు ఫైనల్గా అవుట్పుట్ చూసిన తర్వాతకి ఇంకా ఏమైనా డెకోర్ చేయొచ్చు అని మీకు అనిపిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంకా మంచిగా అయితే డెకోర్ చేద్దాము. సో ఇంక ఇక్కడైతే షేప్స్ అయితే కట్ చేసుకుంటున్నా, చెప్పాను కదా మొత్తంలో మనకు ప్రాసెస్ ఏమీ అంత హార్డ్ ఏమి అనిపించదు. కాకపోతే ఏవైతే ఈ కట్టింగ్స్ ఉన్నాయో అవి కొంచెం ఎక్కువ, కానీ ఇలా హస్బెండ్స్ సపోర్ట్ తీసుకుంటే అవి ఏం పెద్ద ప్రాబ్లం ఏం కాదులేండి. ఇంక ఇది ఒక్కటైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని డిఐవైస్ అయితే ఉన్నాయి నా బ్రెయిన్లో చెయ్యాలి అని చెప్పేసి, బట్ అంతకన్నా ముందు ఫస్ట్ నేను ఇల్లు డీప్ క్లీన్ చేసుకోవాలి. సో ఫస్ట్ మీకు ఆ వీడియోస్ వస్తాయి మేబీ, లేదులేండి ఫస్ట్ క్రాఫ్ట్ వీడియోసే పెట్టేస్తాను. ఎందుకు అంటే ఇన్కేస్ ఎవరైనా చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు. నేను మొత్తం వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయినాక పెట్టాను అనుకోండి, మీకు యూజ్ ఉండదు, నాకు పెద్దగా యూజ్ ఉండదు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఎన్ని వీడియోస్ ఉన్నా నేను ఏ క్రాఫ్ట్ అయితే రెడీ చేస్తానో ఫస్ట్ మీకు ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఆ తర్వాతకి డీప్ క్లీనింగ్ కానీ డైలీ రొటీన్స్ కానీ వస్తూ ఉంటాయన్నమాట. సో మీరు ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు అండ్ ఎంతమంది ఇలా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మ్యాక్సిమం ఈ వీడియో అంతా మనకి ఫస్ట్ డేనే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఫస్ట్ డే ఒక ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే నేను టూ లేయర్స్ అనుకున్నా కదా, ఫస్ట్ చిన్నదైతే స్టార్ట్ చేశాను. ఇది టోటల్ కంప్లీట్ అయిపోయింది. అక్రిలిక్ పెయింట్స్ కనుక ఉండుంటే ఆ రోజే ఇది కంప్లీట్ అయిపోయేది, బట్ అవి లేవు. నేను ఎన్నో డేస్ నుండి తీసుకోవాలి అనుకున్నా, కాకపోతే మనకి ఎక్కడ అంత టైం ఉంటుంది చెప్పండి, ఈ బుడ్డోడితోటే సరిపోతుంది అలా అని చెప్పి తీసుకోలే. ఇక్కడ మధ్యలో కూడా ఒక టూ టైమ్స్ లేస్తే మా హస్బెండ్ ఇల్లు అయితే పడుకోబెట్టేసి వచ్చాడు. మా హస్బెండ్ ఇలాంటి విషయాలలో నాకు చాలా హెల్ప్ అయితే చేస్తారనమాట. లైక్ ఇలా డిఐవైస్ చేయడం కానీ, ఏదైనా నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఖచ్చితంగా తనతో అయినంత హెల్ప్ అయితే నాకు చేస్తారు. సో ఇలా సపోర్టివ్గా ఉండే హస్బెండ్స్ ఉంటే ఇంకేం తిరుగుండదు మనకి, ఏదైనా సరే ఇట్టే అచీవ్ అయిపోతాం కదా. సో ఇక్కడైతే ఇలా మనం థర్మాకోల్ షీట్ని ఒక సర్కిల్లా అయితే ఫామ్ చేసుకున్న తర్వాతకి అది కట్ చేసేసుకొని ఇలా దాని చుట్టూ చాట్ అయితే మనం అతికించుకోవాలి. సో కింద ఏంటంటే ఇది సర్కిల్ కాబట్టి అంత ఈజీగా అతకదు కదా, మళ్ళీ మనం నార్మల్ సర్కిలే అతికిస్తే సైడ్స్కున్న థర్మాకోల్ షీట్ మొత్తం కనిపిస్తుంది. సో ఇంకా అట్లా అని చెప్పేసి సర్కిల్ కన్నా కొంచెం పెద్దగా కట్ చేసుకొని ఇలా స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ గమ్ గనక పెట్టి అతికిచ్చేసుకుంటే మనకి ఈ సర్కిల్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇంక ఇదైతే ఫస్ట్ డ్రై అవుట్కి అయితే పెట్టేయాలి. సో ఇంకా ఇది డ్రై అవుట్కి పెట్టేస్తే ఇది డ్రై అవుట్ అయిపోయినాక దీని మీద పెయింట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంక ఇది పక్కకు పెట్టేసి ఇంకా నేను కూడా కొంచెం ఇవైతే కట్ చేసుకుంటున్నాను పెటల్స్. సో ఇవి వచ్చేసి ఏంటంటే ఎన్ని పడతాయి అనేది మనకి ఐడియా ఏమీ ఉండదు, జస్ట్ అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అయితే నేను ఎందుకు ఎక్స్ట్రా కట్ చేయడం అని ఒక సెవెన్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. బట్ సెవెన్ నాకు పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. పెద్దదానికి ఎందుకో ఎయిట్ ఉంటే బాగుండు అనిపించింది, సో ఎయిట్ అయితే కట్ చేసుకున్నా. సో ఇది ఇప్పుడు వచ్చేసి టైం చూడండి, ట్వెల్వ్ కావడానికి వస్తుంది కదా, ఈ టైంలో అయితే నేను ఈ క్రాఫ్ట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా బాబు అయితే చక్కగా బజ్జున్నాడు. ఇంక ఇంట్లో పరిస్థితి ఇట్లా అయితే ఉంది. ఏదేమైనా మనం ఏదైనా సరే ఇష్టంగా అనుకున్నాం అనుకోండి, అది ఇట్టే కంప్లీట్ చేసేస్తాం కదా. అసలు నిద్ర కూడా వస్తలేదన్నమాట. నా కళ్ళు కూడా చూడండి, అసలు నిద్ర వస్తున్నట్టు కూడా కనిపించట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇట్లా పెటల్స్ చార్ట్లో కట్ చేశారు కదా, ఇంకా నేను వచ్చేసి ఇలా కార్డ్బోర్డ్లో కట్ చేసుకున్నాను. ఇంక ఈ రెండింటిని ఇలా స్టిక్ చేసుకోవాలి front and back, so that మనకి ఇవి కొంచెం స్టిఫ్గా అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా తర్వాత ఈ అవుట్లైన్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పార్ట్ ఉన్నవి మనకు సేమ్ పెటల్స్ లాగా అనిపించాలి. లైక్ మనం కింద కార్డ్బోర్డ్ పెట్టాము, ఇవి ఏమి కనిపించొద్దు అనమాట. అలా నీట్గా ఫినిషింగ్ అయితే రావాలి. సో ఇంక ఇలా కింద కొంచెం కార్డ్బోర్డ్ పెట్టుకొని నేనైతే ఈ విధంగా అయితే స్టిక్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో కట్ చేసి ఇస్తున్నారనమాట. యాక్చువల్గా ఆ రోజు నేను చార్ట్స్ టూవే తీసుకొచ్చా, సో అవి కూడా సరిపోలేదు. అందుకని చెప్పేసి నేను ఆ రోజు ఈ ఒక్కటే పూర్తి చేసి పడుకున్నాను అనమాట. లేదు అంటే టోటల్గా ఆ రోజే కంప్లీట్ చేసేవాళ్ళం, కాకపోతే కుదరలేదు. ఈసారి అయితే వరలక్ష్మి వ్రతంకి నేను పెద్ద ప్లానింగే వేసుకున్నా, అంటే ఇలా చేయాలి అలా చేయాలి అని. కాకపోతే ఎంతవరకు చేయగలనని చేసేదాకా నాకు తెలీదు. కాకపోతే ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా నేను అనుకున్నవి అనుకున్నట్టయితే చేయగలుగుతా. చెప్తున్నాను కదా, నేను ఏది చేసినా ఎలా చెయ్యాలి అనుకుంటున్నా, ఎలా చేశాను అనేది మొత్తం మీకు వీడియోస్ ద్వారా అయితే చెప్తానన్నమాట. ఎందుకు అంటే లైక్ మీరు మా family members, YouTube family members కదా, సో ఖచ్చితంగా మీతో కూడా షేర్ చేసుకుంటా అనమాట. సో ఇంకా ఏమైనా ఇలా ఓన్గా డిఐవైస్ చేసుకుంటే బాగుంటుంది అమ్మవారి దగ్గరికి అని మీకేమైనా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, అవి కూడా ట్రై చేస్తాను. రోజు ఏంటో అన్నీ కొన్ని కొన్నే తెచ్చుకున్నాను, చాట్ కొంచెమే ఉంది, గమ్ము కొంచెమే ఉండే. సో ఇంకా అందుకని చెప్పి చిన్నది ఒక్కటి చేసి ఆపేయడానికి ఇన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇవి డ్రై అయిన కాడికైతే కట్ చేస్తూ ఉన్నాడు, పెటల్స్ అవుట్ సైడ్ మొత్తము. సో ఇంకా నేనైతే ఇలా గమ్ పెట్టి స్టిక్ చేస్తూ ఉన్నాను. అప్పటికి ఇంకొంచెం లైట్గా నిద్ర అయితే స్టార్ట్ అయిపోయింది. కాకపోతే సరే ఈంత అయిపోగొట్టేసి పడుకుందాంలే అని చెప్పి అలా చూస్తున్నారు కదా, గమ్ము కూడా లేదు, దాన్ని ఊపి పిండి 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 అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడికి మనకి పెటల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇదే లాస్ట్ పెటల్ అనమాట. సో ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ స్టిక్ చేసేయడమే, చాలా ఈజీ ప్రాసెస్, చేయ చేయగలుగుతారు ఎవరైనా. కొంచెం కట్ చేసే వాళ్ళు ఎవరైనా హెల్పింగ్గా ఉంటే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా మా దగ్గర అయితే ఫుల్గా మబ్బు వచ్చేసింది ఈరోజు అయితే, అసలు విపరీతమైన వాన మార్నింగ్ నుంచి పడుతూనే ఉంది. ఈరోజు వచ్చేసి వెనస్డే అనమాట. సో ఫుల్ వర్షం అయితే ఉంది ఇక్కడ. బట్టలు పైన ఆరేయడం కింద తీయడం, పైన ఆరేయడం కింద తీయడం, ఇదే సరిపోతుంది. ఒకవైపు వాయిస్ ఓవర్ ఇస్తూ ఒక కన్ను మొత్తం బయటే వేసాను అనమాట, ఎప్పుడు వర్షం పడితే ఎప్పుడు పైకి ఉరకాలా అని చెప్పేసి. అదేంటో కొద్దిగా ఎండొస్తే ప్రాణం ఊకోదు, బట్టలు పైన వేయాలనిపిస్తుంది. కొంచెం మబ్బైనా ప్రాణం ఊకొద్దు, బట్టలు కిందికి తెచ్చేసి అయిపోతుంది అని. ఎందుకు అంటే నాకు వర్షంలో బట్టలు తడిస్తే స్మెల్ వచ్చేస్తాయి అనిపిస్తుంది, అందుకని చెప్పేసి అనమాట. సో ఇక్కడ మన పెటల్స్ అయితే అన్నీ స్టిక్ చేసేసుకున్నాం కదా, ఇంకా మా హస్బెండ్ కట్ చేసేసారు. సో నేను వీడియో కనిపిస్తుంది అనుకొని అంత దూరం పెట్టి అయితే తీసాను. ఇప్పుడు ఈ పెటల్స్ అన్నీ మనం దీనికి స్టిక్ చేయాలి. సో అంతకన్నా ముందు ఇలా స్ట్రోక్స్ అయితే ఇచ్చుకున్నా అని చెప్పాను కదా. సో ఇవి వచ్చేసి వాటర్ కలర్స్ అనమాట.
దీంతో అయితే లైక్ నేను ఇలా అయితే పెయింట్ వేస్తున్నా. కాకపోతే చూస్తున్నారు కదా ఎంత లైట్గా కనిపిస్తుందో. సో ఇంక ఇలా అయితే కుదరదు అని చెప్పేసి ఇంకా సగం సగం ఎందుకు మొత్తం కంప్లీట్ చేసా. ఒక టూ పెటల్స్కి కూడా వేసాను ఈ వాటర్ పెయింట్స్తోనే. కాకపోతే మనకి ఇది డ్రై డ్రై అవుట్ అయిపోయినాక ఇలా పౌడర్ పౌడర్ కింద వెళ్ళిపోయి మంచిగా కనిపించట్లేదు. సో ఇంకా అలా అని చెప్పేసి మళ్ళీ అక్రిలిక్ పెయింట్స్ అయితే తెచ్చుకొని నెక్స్ట్ డే మళ్ళీ దీనికి మొత్తం చార్ట్ ర్యాప్ చేసి మళ్ళీ దీని మీద అప్పుడు అక్రిలిక్ పెయింట్స్ అయితే వేసాను. సో అది వేసిన తర్వాతకి లుక్ ఫైనల్గా ఎలా ఉంది అనేది వీడియో ఎండింగ్లో చూడండి. అనుకున్న దానికన్నా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వచ్చింది. కొన్ని జోక్స్ వేస్తూ కొంచెం కొట్లాడుతూ ఈ క్రాఫ్ట్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసాను. అసలు అవుట్పుట్ చూసినాక నేను ఆ పడ్డ టూ త్రీ డేస్ కష్టం కూడా మర్చిపోయాను అనమాట. అంత బాగుంది అవుట్పుట్. ఇంకా ఏం డెకోర్ చేయొచ్చు అనేది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా కూడా డెకరేట్ చేద్దాము, ఎందుకంటే ఇంకా టైం ఉంది కాబట్టి చేయొచ్చు. సో ఈ పెటల్స్ అన్నీ మనం ఇలా చుట్టూరు అయితే చుట్టుకోవాలి. కాకపోతే ఫస్ట్ ఈ పెయింట్ అనేది నేను సరిగ్గా వేయలే అని ఇంకా ఆ రోజు వీడియో ఇక్కడితో ఆపేశాను. సో నెక్స్ట్ మొత్తం ఫ్లవర్ రెడీ అయ్యాక తీసానమాట. ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ చూపించిన ప్రాసెస్ లెంతీ అయిపోతుంది. అండ్ పెద్దదానికి కూడా సేమ్ ఇవే ప్రాసెస్, కాకపోతే సైజెస్ ఇంక్రీజ్ చేస్తాం అంతే. సో అందుకని చెప్పి నేను షూట్ ఏం చేయలేదు వీడియో. బట్ ఫైనల్గా ఈ పెటల్స్ అన్నీ మనం థర్మాకోల్కి షీట్కి స్టిక్ చేస్తాం కదా, అది మాత్రం గ్లూ గన్తో స్టిక్ చేసుకోవాలి. సో that మనకి అవి కొంచెం గట్టిగా అతుకుతాయి అన్నమాట. Glue gun glue gun sticks అని ఉంటాయి, గ్లూ గన్ కూడా ఉంటుంది. సో అవి మనకి ఏ స్టేషనరీలో అయినా అవైలబుల్గా అయితే ఉంటాయి. సో నేను ఇక్కడ ఈ పెయింట్ చేసి తప్పు చేసా, నాకు డబల్ వర్క్ అయిపోయింది. కాకపోతే ఫైనల్ అవుట్పుట్ మీరే చూడండి. మంచిగా బాబుని మా మమ్మీ గనక పట్టుకుని ఉంటే వన్ డేలో కంప్లీట్ అయిపోయేది. అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్ ప్రాసెస్. చేసే వరకు నాకు తెలియలేదు, ఎంతో కష్టపడాలి అనుకున్నా, బట్ కాకపోతే పర్వాలేదు, తొందరగానే కంప్లీట్ అయిపోయింది. చూడండి, టూ త్రీ టైమ్స్ కోటింగ్ ఇచ్చాను కానీ వాటర్ కలర్స్ అస్సలు అంటే అస్సలు సెట్ అవ్వలేదు మనకి. సో అందుకని చెప్పి మళ్ళీ మీకు కూడా చెప్తున్నాను, ఇలా టైం వేస్ట్ చేసుకోకుండా డైరెక్ట్ అక్రిలిక్ పెయింట్సే యూస్ చేయండి. సో that output కూడా బాగా వస్తుంది, మనకి ఫ్లవర్ కూడా కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇలా చేసామనుకోండి మొత్తం డబల్ డబల్ వర్క్ అయిపోతుంది. నాకైతే డబల్ వర్క్ అయింది. ఇంకా నేను ఇక్కడితో ఆపేసి మంచి పని చేశాను. మొత్తం కంప్లీట్ అయ్యాక చూద్దాం అనుకుని ఉంటే మొత్తం అసలు అన్నీ వేస్ట్ అయిపోయేవి మెటీరియల్స్. అందుకనే మీకు పదే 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 చెప్తున్నాను, అక్రిలిక్ పెయింట్స్ మాత్రమే యూస్ చేయండి పెయింటింగ్కి. ఇలా వాటర్ కలర్స్, స్కెచెస్ ఏవి మనకి పనికి రావన్నమాట. సో ఇంక ఇక్కడితోని ఈ ఏమంటారు ఈ ప్రాసెస్కి ఇంక ఇదంతా తీసి ఎత్తి పెట్టేశాము. మా హస్బెండ్ అన్నారు కలర్ పెన్సిల్స్తో ట్రై చేయి ఒకసారి ఇలా బెంచ్ చేసి అంటే సరే అని ట్రై చేసిన, అది అసలే కనిపిస్తలే. ఇంక ఇవన్నీ కావు, మొత్తం తీసేద్దాం, ఇంకా రేపు చూసుకుందాంలే అని చెప్పి ఇంకా సర్దడం అయితే మొదలు పెట్టేసిన అనమాట. ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని తీసేయడానికి మళ్ళీ ఒక twenty minutes to fifteen minutes అయితే టైం పడుతుంది. కాకపోతే రియల్గా లిటరల్లీ చెప్తున్నాను కదా, అసలు అవుట్పుట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది.
నేను అస్సలు అనుకోలేదు అట్లా వస్తుంది అని. ఎందుకు అంటే వాళ్ళు చెప్పిన అన్ని మెటీరియల్స్ మన దగ్గర ఉండవు కదా, వాళ్ళ దగ్గర అంటే ఇంకెక్కువ మెటీరియల్స్ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇది అవుట్పుట్ అనమాట. సో కిందది పెద్ద బేస్, పైది కొంచెం చిన్నగా. సో ఇలా మనం రెండు కలిపి పెట్టుకోవచ్చు, ఒకటి కూడా పెట్టుకోవచ్చు. కింద అయితే ఇలా లేస్ అవన్నీ స్టిక్ చేసా, పైన కొన్ని కుందన్స్ అవి ఉంటే స్టిక్ చేశాను. సో ఫైనల్ అవుట్పుట్ ఇది. ఇందులో అమ్మవారిని కూర్చోబెడితే లుక్కే వేరే లెవెల్ కదా. ఇదండి వీడియో, నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి.